సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీ. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సిద్ధిర్భవతు మే సదా. సిద్ధిర్భవతు మే సదా. సరసవాణి సరస్వతి మా జ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా. సరసవాణి సరస్వతి మా జ్ఞానం తొలగించమ్మా. కాళిదాసుని కటాక్షముతో కవి పండితుడై భాసిల్లే. ఆదిశంకరుని జ్ఞాన వైభవం నీ కృపతోనే శోభిల్లే. కాళిదాసుని కటాక్షముతో కవి పండితుడై భాసిల్లే. ఆదిశంకరుని జ్ఞాన వైభవం నీ కృపతోనే శోభిల్లే. సరసవాణి సరస్వతి మా.
అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా.
సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతి మనిషి యొక్క మనసు ఏంటి? ఈగో, సూపర్ ఈగో అని మూడు ఉంటాయి. ఈగో అంటే తెలుసు కదా, అహం. మనలోని అహానికి గుర్తు ఈ కొబ్బరికాయ. అర్థమైందా? దేవుడి ముందు మన యొక్క అహాన్ని బ్రేక్ చేస్తున్నామంటే, పగలగొడుతున్నామంటే అర్థం ఏంటి? దేవుడా, నా అహంకారాన్ని ఈ రోజుతో నేను వదిలిపెట్టేస్తున్నాను, నీ ముందు నా స్వచ్ఛమైన మనసు. తెల్లదనం దేనికి గుర్తు? స్వచ్ఛతకి. స్వచ్ఛమైన మనసును నీ ముందు ఉంచుతున్నాను. అది ఎలాగూ అంటే ఇక్కడ మూడు కళ్ళు ఉంటాయి, అవునా? మూడు కళ్ళు త్రికరణాలకి గుర్తు. అంటే మనస్సు, వాక్కు, కాయము. త్రికరణ శుద్ధిగా నేను ఈ రోజు నుంచి నీ ముందు నా అహంకారాన్ని విడిచిపెట్టి స్వచ్ఛంగా జీవిస్తాను అని చెప్పడం కొబ్బరికాయ కొట్టడంలో ఆంతర్యం. అంటే ఎందుకు కొడతారని అడిగితే మీరు ఆన్సర్ ఎలా చేయాలి. సరే, ఈరోజు మనం మంచి కార్యక్రమం మొదలుపెట్టాం కదా. ఋతువైనటువంటి వసంతకాలం మొదటి రోజు మనం ఒక కొత్త తరగతిలోకి అడుగు పెడుతున్నాం. కాబట్టి ఇక్కడ నుంచి మీరు ఒక కొత్త ఉత్సాహంతో 10వ తరగతి ఒక ఉన్నత లక్ష్యాన్ని పెట్టుకుని, ముఖ్యంగా ఉపాధ్యాయులు చెప్పిన మాటను జాగ్రత్తగా పాటిస్తూ మిమ్మల్ని దారిలో నడిపించే వాళ్ళు ఎవరంటే ఉపాధ్యాయులే. మీకు ఒక్కొక్కసారి ఆ దారిలో నడవడం సరిగా కుదరకపోవచ్చు, మీ దారి అప్పుడప్పుడు పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి మీ దారిని సరిచేసే వాళ్ళే ఉపాధ్యాయులు. అలాంటి ఉపాధ్యాయులు, అలాగే మీ తల్లిదండ్రులు, వీళ్ళందరి యొక్క అల్టిమేట్ ఏంటంటే, లక్ష్యం ఏంటంటే మీరు బాగా చదువుకుని మంచి మార్కులతో పాస్ అయ్యి బయటకు వెళ్ళాలి. అర్థమైందా? దీనికోసం మీరు వినయంతో, విధేయతతో, చక్కగా క్రమశిక్షణతో ఉంటూ అందరి మన్ననలు పొందుతూ మంచి మార్కులు సాధించి బయటకు వెళ్ళాలి.
వెండి కొండవై మల్లె మాలవై చంద్రవదనమై కరుణించు. శరత్కాలమున తెల్ల మేఘమై అమృతపానము వర్షించు. వెండి కొండవై మల్లె మాలవై చంద్రవదనమై కరుణించు. శరత్కాలమున తెల్ల మేఘమై అమృతపానము వర్షించు. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి మంచి మాట మా నోట పలుకగా మనసులోన కొలువుండమ్మా. మంచి బాటలో అడుగులు వేయగ సద్గుణాలు అందించమ్మా. మంచి మాట మా నోట పలుకగా మనసులోన కొలువుండమ్మా. మంచి బాటలో అడుగులు వేయగ సద్గుణాలు అందించమ్మా. సరసవాణి సరస్వతి మా అజ్ఞానం తొలగించమ్మా. విద్యాదాయిని సరస్వతి మా జ్ఞాన జ్యోతి వెలిగించమ్మా.